జరుగుతున్న గత కొన్ని రోజులుగా అంశాలు, కీలకమైన ఘట్టం ఎట్టకేలకు pawankalyan గారు అనుకున్నది అనుకున్నట్లుగానే సాధించారు. పొత్తుల్లో బీజేపీ కలిసి వస్తుంది అని మొదటి నుంచి ఆయన మాట్లాడుతున్న అంశం. సో 3 రోజుల సుదీర్ఘంగా ఢిల్లీలో వీళ్ళు మకం, ఢిల్లీ పెద్దలతో మాట్లాడడం, బీజేపీ ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో అమిత్ షా గారు అవనివ్వండి, నడ్డా గారు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా ఈసారి 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేనతో పాటుగా కలిసి వెళ్ళడానికి ముగ్గురు 24లో పోటీకి సర్వం సిద్ధమైంది. సో దీని వెనకాతల చాలా అంశాలు ఉన్నాయి. ఏ రకమైన సీట్లు వస్తాయి, ఎలాంటి సీట్లు వస్తాయి, ఎవరికెన్ని సీట్లు వస్తాయి, ఇవన్నీ కూడా చాలా చర్చలు జరిగినాయి. అసలు ఈ పొత్తు ఉంటుందా లేదా అని చెప్పి కొంతమంది మాట్లాడే పరిస్థితి. వైఎస్ఆర్సీపీ అయితే విపరీతంగా ట్రోల్ చేసిన సందర్భం, కానీ అవన్నీ పటాపంచలు అయిపోయినాయి. ఇక ముగ్గురు బరిలోకి దిగబోతున్నారు. సో ఈ పొత్తు పొడిచిన ఈ సందర్భంగా ఎవరు ఏ స్థానాల్లో నిలబడాలి, ఎలాంటి విజయాలు సాధించాలి అన్న దాని మీద మేధోమదనం జరిగింది. ఇందులో భాగంగా కొన్ని స్థానాల్లో జనసేన, అలాగే కొన్ని స్థానాల్లో బీజేపీ, మేజర్ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి అనుకుంటున్నది. కానీ జనసేన కేటాయించిన 24 అసెంబ్లీ స్థానాలకు గాను, అలాగే 3 పార్లమెంటు స్థానాలకు గాను కాస్త సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ఏ రకంగా, ఏ ప్రాంతాల్లో అంటే ఏమి సర్దుబాట్లు చేసుకున్నా, ఏవి ఎక్కువైనా తక్కువైనా అధికారం చేపట్టాలనే ప్రధాన ధ్యేయంతో, ప్రధాన ఉద్దేశంతో పెట్టుకున్న పొత్తులు ఇవి. లేకపోతే pawankalyan గారికి మొదటి నుంచి కూడా సామాజిక వర్గం అవనివ్వండి, వాళ్ళ ఫాలోవర్స్ అవనివ్వండి, 40 సీట్లు వస్తాయి ఆయనకి, 50 సీట్లు వస్తాయి, మా సపోర్ట్ లేకపోతే తెలుగుదేశం పార్టీ గెలిచే పరిస్థితి ఉండదు, ఖచ్చితంగా మా సపోర్ట్ తీసుకోవాలి. 2014లో మా వల్లే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. 2019లో మేము బయటకు వచ్చిన తర్వాత ఆయన పరిస్థితి చూసారా, 23 సీట్లకే పరిమితం అయిపోయిన నేపథ్యం. సో ఇవన్నీ పెద్ద ఎత్తున ట్రోల్ అయినాయి. సో అవకాశం ఏది ఇవ్వకుండా 2024లో కలిసి వెళ్ళాలి. ఆ జరిగిన సందర్భాలన్నీ కూడా మనం చాలాసార్లు చర్చించుకున్నాం. ఆ సందర్భంలో pawankalyan గారు తీసుకున్న ఒక సాహసోపేతమైన నిర్ణయమే అనొచ్చు. ఎందుకంటే గెలడం ఓటమి అన్నది పక్కన పెడితే పవర్ షేరింగ్ లేకుండా తక్కువ సీట్లతోటి ఏ రకంగా మీరు వెళ్తారా అని చెప్పి పదే పదే ఆయన మీద వస్తున్న విమర్శలు. కానీ అవి ఏవి కూడా ఆయన పట్టించుకోలేదు, లైట్ తీసుకున్నారు, గెలిపే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు. అంటే ఒక కొత్త రాజకీయ నాయకుడిగా ఆయన విజన్, ఈ రకంగా ఉంది అనొచ్చేమో. సో ఎందుకు ఆయన ఆ రకంగా ఆలోచించాల్సి వచ్చిందంటే ఆయన పడ్డ అవమానాలు అవనివ్వండి, 2019లో జరిగిన అంశాలు అవనివ్వండి, ఇవన్నీ కూడా చాలా కష్టకాలమైన పరిస్థితి, పార్టీని నడిపించలేని పరిస్థితి, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, నెల అయ్యేసరికల్లా లక్షలాది రూపాయలు తీసుకొచ్చి పెట్టాల్సిన దుస్థితి. సో ఎవరైనా సరే నడిపించే పరిస్థితి ఉండదు. అలాగని చెప్పి ఏవో మిరాకిల్స్ జరిగిపోతాయి, ఎక్కడి నుంచో విపరీతమైన ఆర్థిక సాయాలు వచ్చేస్తాయి, లేకపోతే ఉన్నత పదవులు వచ్చేస్తాయి, విపరీతమైన విజయాలు వచ్చేస్తాయి అనుకోవడానికి కూడా ఆ పరిస్థితి కూడా జనసేన పార్టీకి లేదు. ఇవన్నీ కూడా వాస్తవాలు. అసలు గ్రౌండ్ పూర్తిగా ప్రిపేర్ అవ్వలేదు. సో దానికి పలువురు పలు రకాలుగా మాట్లాడుతున్న అంశాలు. ఇన్ని సంవత్సరాలు అయింది పార్టీలోకి వచ్చి పార్టీ పెట్టి ఆయనకి ఆయనే గెలలేదు, అలాగని చెప్పి పూర్తిగా రాజకీయాల్లో ఉన్నారంటే పూర్తిగా రాజకీయాల్లో కూడా ఆయన లేడు. ఏదో ఒక గెస్ట్ ఆర్టిస్ట్ లాగో లేకపోతే ఏదో సినిమా షూటింగ్కి వచ్చినట్లుగా ఆయన మాట్లాడుతున్న అంశాలు. సో ఇలాంటి పరిస్థితుల్లో జరుగుతున్న అంశాల్లో pawankalyan గారి మీద చాలా నిందలు పడ్డాయి. పార్టీని బలోపేతం చేసుకోలేదు, ఆయన తప్పది, ఎవరు నేను పార్టీ బలోపేతం చేయొద్దన్నారు, ఏ రకంగా రాజ్యాధికారం వచ్చేస్తాయి, ఏ రకంగా ఎక్కువ సీట్లు వచ్చేస్తాయి, ఇలాంటివన్నీ కూడా మాట్లాడిన సందర్భాలు. సో ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది మాట్లాడుతున్నది, విశ్లేషకులు అవనియండి లేకపోతే దీని మీద అవగాహన ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నది, pawankalyan ఒక్కరే పార్టీని ఎందుకు బలోపేతం చేయాలి? ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో, ఎవరైతే జెండా మోసారో వాళ్ళకి బాధ్యత లేదా? ఎవరి నియోజకవర్గాల్ని వాళ్ళు డెవలప్ చేసుకోవాలి, ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు పట్టు సాధించాలి. టీడీపీ పార్టీ అవనివ్వండి, లేకపోతే బీజేపీ పార్టీ అవనివ్వండి, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ అవనివ్వండి, కాంగ్రెస్ పార్టీ అనండి, ఆ రకంగానే ఉంటుంది క్యాడరు. దిశానిర్దేశం అధినాయకుడు చేస్తాడు. కానీ ప్రతిరోజు వచ్చి మీ ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు వచ్చి కూర్చుండి నువ్వు ఇలా చేయి బాబు, అలా చేయి బాబు అని ఎవరో బొట్టు పెట్టి ఆహ్వానాలు ఉండవు. సో చేసుకోవాల్సిన బాధ్యత, మేము జనసేన నమ్ముకుంటున్నాం, ఇన్ని సంవత్సరాలు పెట్టున్నాము, మాకు అన్యాయం జరుగుతుంది, మాకు టిక్కెట్లు ఇవ్వరా, ఈ రకంగా మాట్లాడే వాళ్ళందరూ కూడా ఆత్మపరిశీలన ఒకసారి చేసుకోవాలి కదా. ఈ 10 సంవత్సరాలు నీ నియోజకవర్గంలో నువ్వేం చేసేవయ్యా అంటే గుండెల మీద చేసుకుండి ఎంతమంది ఇది చేసేవని చెప్పగలరు? చెప్పే పరిస్థితి ఉంటుందా? వాస్తవాలు మాట్లాడుకోవాలనుకుంటే ఓకే, కొంతమందికి బాధ అనిపించవచ్చు, ఇబ్బందులు పడవచ్చు, కానీ వాస్తవం ఒక పార్టీ ఎదగాలి అంటే, ఓ పార్టీ సక్సెస్ కావాలి అనుకుంటే ఎలాంటి నెట్వర్క్ చేయాల్సిన అవసరం ఉంది? ఆ నెట్వర్క్ అసలు చేసిందా జనసేన కేడరు? చేయలేదనే చెప్పాలి. అంటే ఓకే, మేము పోరాడామండి, లేకపోతే pawankalyan గారు ఆదేశించిందంతా మేము చేసాము, అది కాదు కదా. దానివల్ల విజయాలు రావు. ఏదో ఒక ఇష్యూ మీద మనం వెళ్ళి ధర్నా చేస్తే ప్రజలందరూ కూడా అమ్మో వీళ్ళు ధర్నా చేశారు, జనసేన నాయకులందరూ కూడా అద్భుతంగా రోడ్డెక్కి ధర్నాలు చేశారు, ఇంకా వాళ్ళని మనం ఈసారి గెలిపించేద్దాం అనుకుంటే పరిస్థితి ఉంటుందా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. వాస్తవాలు ఇవన్నీ కూడా.
సో అలాంటి నేపథ్యంలో ఒక్క నాయకుడి మీదే అన్నీ వేసి మేము ప్రశాంతంగా ఉంటాం, మా కార్యక్రమాలు మేము చేసుకుంటాం, మా వ్యాపారాలు మేము చేసుకుంటాం, మాకు దేనితోటి సంబంధం లేదు, ఎలక్షన్లు వచ్చినప్పుడు మాకు సీట్ ఇచ్చేయండి, మాకు సీట్ ఇవ్వకపోతే మేము ఒప్పుకోము, కొత్త వాళ్ళకి ఎలా ఇచ్చేస్తారు, వాళ్ళకి ఎలా ఇస్తారు, వీళ్ళకి ఎలా ఇస్తారు, ఇలాంటి మాటలన్నీ కూడా పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యం. సో ఇవన్నీ కూడా pawankalyan గారు నోటీస్ చేశారు. ఆయన నోటీస్ చేశారు కాబట్టి ఇది కాదు, ఈసారి ఎవరు ఫీల్ అయినా, ఎవరు బాధపడినా, లేకపోతే కాపు సామాజిక వర్గ పెద్దలందరూ సూచనలు సలహాలు ఇచ్చినా ఆయన పక్కన పెట్టడానికి ప్రధాన కారణాలు ఇవే. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరున్నారు, అది లేనప్పుడు ఈరోజు ఏదో సాధించాలి, ముందు అసెంబ్లీలో అడుగు పెట్టాలి అని చెప్పి ఒక కృత నిశ్చయంతో దృఢ సంకల్పంతో ముందుకు వెళుతుంటే దానికి మోకాలు అడ్డడమో లేకపోతే వెనక నుంచి ఎవరన్నా లాగడమో లాంటివి చేస్తే సహించే పరిస్థితి లేదు. ఈసారి ఆ తప్పు చేస్తే ఎవ్వరూ నిలబడరు. ఓకే, ఆయన సినిమాల వరకు ఆ ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తారేమో, ఆదరణ ఉంటుందేమో, కానీ రాజకీయ పరంగా ఆత్మహత్య చేసుకున్నట్టే పార్టీ. సో ఇవన్నీ కూడా ఆయన సూచనలు సలహాలు కాపు పెద్దల దగ్గర లేకపోతే వేరే అంశాల దగ్గర సూచనలు సలహాలు తీసుకోని అవసరం లేదు. దేశంలో చాలామంది ఉన్నారు మేధావులు, వాళ్ళందరితోటి ఈయన మాట్లాడి మేధోమదనం చేసిన తర్వాత మాత్రమే ఇంకెన్ని అవమానాలన్నా ఎదుర్కొందామని సిద్ధపడ్డాడు ఆయన. వాళ్ళు దగ్గర ఉన్న వాళ్ళు చెప్పిన అంశాలు ఇవి. సో ఆ సిద్ధపడ్డారట ఆయన. సిద్ధపడిన నేపథ్యంలో ఎవరికి టికెట్లు ఇవ్వాలి ఏంటన్నది అనేది నా వ్యూహం వదిలేయండి, నేను చూసుకుంటానన్నారు. కానీ బీజేపీతో కలిసి వెళ్తేనే కానీ ఈ ఎన్నికలు సజావుగా చేయలేమేమో, దొంగ ఓట్లు ఎన్నో సృష్టించారని చెప్పి ఇప్పటికే పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్న నేపథ్యం, పెద్ద ఎత్తున డేటాలు వస్తున్న నేపథ్యం, వాళ్ళు జనసేన వాళ్ళే చాలా చోట్ల వాళ్ళ ఆరోపణలు చేశారు వైఎస్ఆర్సీపీ మీద, ఇదిగో ఇన్ని ఇన్ని వేల ఓట్లు కల్పించారు ఇలాంటి పరిస్థితులు. సో అలాంటి పరిస్థితుల్లో కేంద్రం అండ బలంగా ఉన్న బీజేపీ అండ ఉంటేనే తప్ప ఎలక్షన్ సాఫీగా సాగదు అన్నది వీళ్ళ ఆలోచన. ఆ నేపథ్యంలోనే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతో వెళ్ళాలని చెప్పి మొదటి నుంచి కూడా ఈయన వాయిస్ రేస్ చేస్తూనే ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి బీజేపీకి నిప్పు ఉప్పులా ఉండే పరిస్థితి. 2019 ఎన్నికలకు ముందు ఎలాంటి పరిస్థితులు, చాలా దారుణమైన పరిస్థితులు. బీజేపీ అగ్రనేతలు వస్తే వాళ్ళ మీద దాడులకు కూడా పాల్పడి స్టేజ్కి వెళ్ళిపోయారు. అంటే ఒక పెద్ద గ్యాప్, పెద్ద అగాధం వాళ్ళిద్దరి మధ్యన ఏర్పడింది. సో ఆ అగాధాన్ని పూడ్చాలి అంటే ఏదో ఒక ఫెవికా ఉండాలి, ఏదన్నా విడింది అంటే దాన్ని కలపాలంటే ఎక్కడో దగ్గర ఉండాలి. సో అది pawankalyan ద్వారా చేయించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి కూడా అవసరం. కొన్ని కొన్ని కేసులు ఉన్నాయి, అవి ఏమవుతాయో తెలియదు. కేంద్రంతో ఒకవేళ గలాట పెట్టుకుంటే తేడా వస్తే పార్టీ మనుగడకే ప్రమాదం ఉండే పరిస్థితి ఉంటుంది ఆయనకి ఏదన్నా జరిగితే.
సో ఇవన్నీ ఆలోచించి ఆయన తగ్గినా లేకపోతే pawankalyan గారు తగ్గినా అధికారం చేపట్టాలని ఫైనల్గా వాళ్ళు ఆలోచించింది. ఆ విధంగానే వాళ్ళు ఆలోచన చేశారు, ముందుకు సాగారు. సో ఎట్టకేలకు ఈరోజు అవుతుందా రేపు అవుతుందా, వీళ్ళు పొత్తులు ప్రకటించారు, సీట్లు ప్రకటించారు. pawankalyan గారు అయితే ఇంకా 19 సీట్లు ప్రకటించాల్సి ఉంది, ఆయన అయితే ప్రకటించలేదు. ఈయన ఏకంగా 94 సీట్లు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించేశారు. సో ఇలాంటి పరిస్థితుల్లో మీకు మీరు సీట్లు ప్రకటించుకుంటే మేము వచ్చి ఏం చేయాలి, మేము మమ్మల్ని అంత తక్కువగా చూస్తున్నారని బీజేపీ పెద్దలు అలిగినట్టు, దాన్ని కూడా బుజ్జగించుకున్నట్టు, ఇంకా ఫైనల్గా ఇద్దరు అక్కడికి వెళ్ళి 3 రోజులుండి ఢిల్లీలో ఫిక్స్ చేసుకున్నారు పొత్తుల్లో ఎట్టి పరిస్థితి ఉంది. దానికి వాళ్ళు చెప్పే అంశం ఏంటంటే ఏపీ ప్రయోజనాల కోసం 3 పార్టీలు కలిసి ఈసారి ఎన్నికలకు వెళ్ళాలి, విజయం సాధించాలి, ఇది స్లోగను. ఏపీ ప్రయోజనాల కోసం అన్నది అది జనాల్లోకి తీసుకెళ్ళడానికి వాళ్ళు సిద్ధం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో అమిత్ షా గారితో నడ్డా గారితో సుదీర్ఘ చర్చలు జరిగిన తర్వాత ఒక కొలిక్కి వచ్చిన అంశాలు ఏంటంటే జనసేన బీజేపీ కలిపి, ఎందుకంటే ఎవరు ట్రోల్ చేసినా ఎవరు మాట్లాడుతున్నా ఈ రెండింటిని కలిపి అక్కడ టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. మరి అదేమి ఆలోచన లేకపోతే అదేమి వాయిస్ కొద్ది కన్ఫ్యూజ్గానే ఉంటుంది. ఎందుకంటే జనసేనకి ఇన్ని టికెట్లు, పార్లమెంట్ ఇన్ని, అసెంబ్లీ ఇన్ని అని మాట్లాడాలి, బీజేపీ పార్లమెంట్ ఇన్ని, అసెంబ్లీ ఇన్ని మాట్లాడాలి, లేకపోతే తెలుగుదేశం పార్లమెంట్ ఇన్ని, అసెంబ్లీ ఇన్ని స్థానాలకు పోటీ చేస్తారని చెప్పాలి. కానీ ఇక్కడ మాట్లాడుతున్న అంశం ఏంటంటే బీజేపీ జనసేనకి కలిపి వాళ్ళిద్దరికీ కలిపి ఇచ్చే సీట్లే ఇక్కడ లెక్కలోకి వస్తున్నాయి. అవి ఎన్ని? జనసేన బీజేపీకి సంబంధించి పార్లమెంటు స్థానాలు 8 స్థానాల్లో వాళ్ళకి పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారట. అలాగే 30 స్థానాల్లో అసెంబ్లీలో 30 స్థానాలు, 30 స్థానాలకు సంబంధించి ఇప్పటికే మరి జనసేన పార్టీ అందులో 24 తీసుకుంది, 5 అనౌన్స్ చేసింది. సో ఇంకా 6 మిగిలి ఉంటాయి. మరి 6లో బీజేపీ పోటీ చేస్తుందా, ఏ ఏ స్థానాల్లో పోటీ చేస్తుంది, ఇది జరుగుతున్న చర్చ. దీనికి సంబంధించి కూడా క్లారిటీ వచ్చేస్తుంది. అయితే లోక్సభ స్థానాలకు సంబంధించి వాళ్ళు అడిగినవి, బీజేపీ వాళ్ళు అడిగినవి, అరకు పార్లమెంటు ఈసారి లోక్సభకి బీజేపీ పోటీ చేయడానికి, అలాగే రాజమండ్రి కూడా వాళ్ళే పోటీ చేస్తామని, నర్సాపురం కూడా వాళ్ళే పోటీ చేస్తామంటే నర్సాపురం నుంచి అయితే బీజేపీ తీసుకుంటే ఈసారి రఘురామకృష్ణరాజు అక్కడి నుంచి బరిలోకి దిగనున్నారు. ఈసారి రఘురామకృష్ణరాజు బరిలోకి దిగనున్నారు నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా. ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీతో అలాగే జనసేన ఈ పొత్తులతో ఈయన కలుస్తారు అన్నారు. కానీ అనూహ్యంగా బీజేపీ ఆ స్థానం అడిగింది అంటే ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారి కోసమే ఆ స్థానం అడిగింది, వేరే వాళ్ళకి ఆ ఛాన్సే లేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి పూర్తి వ్యతిరేకంగా మొదటి నుంచి ఆయన ఉన్నాడు, బీజేపీ పెద్దలతో చాలా దగ్గరున్న వ్యక్తి రఘురామకృష్ణరాజు. సో మొదటి నుంచి కూడా బీజేపీకి సానుకూలంగానే ఉన్నారు, వాళ్ళతో మంచి పరిచయాలు ఉన్నాయి, మంచి సత్సంబంధాలు ఉన్నాయి. సో ఆ నేపథ్యంలో కేంద్రంలో కూడా వాళ్ళే ఉంటారు కాబట్టి ఆయన ఆ ప్రయారిటీ కోరినట్టున్నారు.
సో దానికి వాళ్ళు కూడా ఓ బలమైన అభ్యర్థి కాబట్టి బీజేపీ కూడా రఘురామకృష్ణరాజుని కాదనే పరిస్థితి లేదు. ఎందుకంటే నర్సాపురంలో రఘురామకృష్ణరాజు కంట బీజేపీ అంత బలమైన వ్యక్తి ఎవరు లేరు ఖచ్చితంగా. సో ఆయనకే ఆపర్చునిటీ ఇస్తున్నది, అందుకని ఆ సీట్ అడగడం జరిగింది. దీంతో పాటుగా తిరుపతి కూడా, తిరుపతి పార్లమెంట్ స్థానం గతంలో కూడా బై ఎలక్షన్లో వాళ్ళు పోటీ చేయడం జరిగింది. తిరుపతి పార్లమెంట్ స్థానం మనం చూసాం, మళ్ళీ అదే స్థానాన్ని అడుగుతున్నారు. అంటే ఈసారి ఖచ్చితంగా టెంపుల్ సిటీలో వాళ్ళు విజయం సాధించాలని. ఎందుకు తిరుపతిని ప్రధానంగా ఎన్నుకోవడం జరిగిందంటే, ఒక పక్క జనసేన క్యాడర్ అక్కడ బలంగా ఉంది, గతంలో చిరంజీవి గారు గెలిచిన సందర్భం ఉన్నది. మరొకటి హిందూ నినాదం ప్రధాన అజెండా, బీజేపీ అజెండా హిందూ నినాదం, శ్రీరామ మంత్రం, ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర మంత్రంతో అక్కడ సక్సెస్ కొట్టాలన్నది వాళ్ళ ఆలోచనగా తెలుస్తుంది. అందుకనే తిరుపతిని వాళ్ళు చూజ్ చేసుకోవడం జరిగింది. తిరుపతిలో ఏంటంటే కొద్దిగా భక్తిభావం, ఆధ్యాత్మిక చింతనతో ఉండేవాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటారు కదా. ఆ ప్రాంతవాసులందరూ కూడా వెంకటేశ్వర స్వామి సన్నిధిలో సేద తీరుతున్నవారు లక్షలాది మంది అందరూ కూడా. సో భగవంతుడన్నా హిందూ ధర్మం అన్నా మెజారిటీ పీపుల్ ఇష్టపడే ప్రాంతం తిరుపతి ప్రాంతం. తిరుపతి వాసులు కూడా ఆ రకంగా ఉండే వ్యక్తులు కాబట్టి ఈసారి ఖచ్చితంగా అక్కడ గెలిచే అవకాశం ఉంటుంది. జనసేన సపోర్ట్ కూడా ఉంటుంది, గతంలో మెగాస్టార్ గెలిచిన సందర్భం ఉంది కాబట్టి దాన్ని తీసుకుంటున్నారు. తిరుపతి అసెంబ్లీ కూడా జనసేన తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో వీళ్ళిద్దరూ ఎంపీకి వాళ్ళు, ఎమ్మెల్యేకి వీళ్ళు అక్కడ పోటీ చేయడానికి సిద్ధపడుతున్నారు. మరొక వైపు హిందూపూర్ పార్లమెంటు స్థానాన్ని కూడా వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే హిందూపూర్లో బాలకృష్ణ అపజయం లేకుండా సక్సెస్ఫుల్గా గెలుస్తున్న హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బాలకృష్ణ కాబట్టి ఆ లోక్సభ స్థానం చాలా బలంగా కంచుకోటలా తెలుగుదేశం పార్టీకి ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో అది తీసుకుంటే బాగుంటుంది, అది తీసుకుంటే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది. టీడీపీ కేడర్ బలంగా ఉంది, అలాగే బాలకృష్ణ ఫేమ్ కూడా అక్కడ వర్కౌట్ అవుతుంది కాబట్టి, అంటే బీజేపీ అసెంబ్లీ స్థానాల కంట పార్లమెంటు స్థానాల మీదే వాళ్ళు ఫోకస్ ఎక్కువ పెట్టారు. ఎందుకంటే పార్లమెంట్ గెలిస్తేనే రేపు మోదీ గారికి అది ప్లస్ అవుతుంది. గతంలో మనం చూస్తే 2019లో ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో, కేరళలో ఒక్క సీటు కూడా భాజపా పార్టీ గెలలేదు. సో ఈసారి ఆ పరిస్థితి ఉండకూడదు, అన్ని ప్రాంతాల్లో ఫోకస్ పెట్టాలి, అన్ని ప్రాంతాల్లో గెలాల్సిన అవసరం ఉంది. ఒక్క సీటు కూడా 2019లో ఆయన రెండోసారి ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత ఈ సౌత్లో గెలలేదు అంటే మూడు పెద్ద రాష్ట్రాల్లోని ఏ రకంగా ఆలోచించుకోవాలి, వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఈసారి అది రిపీట్ కాకూడదని వీళ్ళు ఎక్కడడిగినా పార్లమెంట్ స్థానాలు ఎక్కువ అడుగుతున్నారు. చాలా గమనించవలసిన అవసరం. సౌత్లో అయితే పర్టికులర్గా వీళ్ళు ఫోకస్ పెట్టారు, ఎందుకంటే నార్త్ అంతా వాళ్ళకి బాగుంది, కానీ సౌత్ విషయానికి వచ్చేసరికల్లా ఫెయిల్యూర్లు ఎక్కువ కనిపిస్తున్నాయి, సక్సెస్ లేదు, విజయాలు లేవు. సో ఇలాంటి పరిస్థితుల్లో సౌత్ మీద ప్రత్యేక ఫోకస్ పెట్టాలి, గత ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఈసారి ఖచ్చితంగా ఇక్కడ సీట్లు గెలాలి. అందుకే వీళ్ళు సీట్లు కూడా తీసుకోవడం జరిగింది. ఈసారి గెలాలి అనే దాంతో ఆచితూచి ఇన్ని రోజులు వీళ్ళు పూర్తి స్థాయిలో సర్వేలు నిర్వహించుకున్న తర్వాత ఎక్కడ గెలిచే అవకాశం ఉంటుందో అక్కడ మాత్రమే వీళ్ళు సీట్లు అడుగుతున్నారు. నేను ముందుగానే చెప్పాను, తిరుపతి అడగడానికి కారణం, హిందూపురం అడగడానికి కూడా కారణం. అలాగే రాజమండ్రికి సంబంధించి కూడా పురంధేశ్వరి గారు అక్కడ ఈసారి బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాజమండ్రిలో కూడా బలమైన తెలుగుదేశం క్యాడర్ ఉంది. గతంలో రాజమండ్రి నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీలు గెలిచిన సందర్భం ఉంది. అలాగే బీజేపీ కూడా మంచి పట్టున్న ప్రాంతం రాజమండ్రి ప్రాంతం. సో సామాజిక పరంగా అవనియండి, లేకపోతే ఓట్ బ్యాంక్ పరంగా అవనియండి. సామాజిక పరంగా అంటే pawankalyan గారు జనసేన దీనికి సంబంధించి తూర్పుగోదావరి జిల్లాలో మెజారిటీ ఓట్స్ వాళ్ళకు కూడా ఉన్నాయి కాబట్టి ఆ ఓట్ అంతా కూడా ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే పురంధేశ్వరి లాంటి అభ్యర్థి అయితే మరింత సక్సెస్ వస్తుంది. ఎందుకంటే ఆ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి కూడా చాలా బలమైన వ్యక్తులు ఉన్నారు ఆ ప్రాంతంలో. సో ఇవన్నీ బేరీజు వేసుకుని ఏ ఒక్క సీటు వాళ్ళు 5 తీసుకొనివ్వండి, లేకపోతే 8లో ఒకటేమైనా pawankalyan గారు త్యాగం చేస్తే 6 సీట్లు అని కూడా మరొక వాయిస్ వస్తున్న నేపథ్యం. ఎన్ని తీసుకున్నా సరే అన్నీ గెలాల్సిన అవసరం ఉంది ఈసారి, ఎట్టి పరిస్థితుల్లో కూడా అది లూజ్ చేయొద్దు అని చెప్పి వీళ్ళు ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఆ రకంగానే రాజమండ్రి అవనియండి, లేకపోతే నర్సాపురం అవనియండి, తిరుపతి అవనియండి, హిందూపూర్ కూడా అలా తీసుకోవడం. రాజంపేటకి సంబంధించి కూడా గతంలో పురంధేశ్వరి గారు ఇక్కడి నుంచి పోటీ చేసిన సందర్భం ఉన్నది. రాజంపేటలో కూడా జనసేన బలమైన క్యాడర్ ఉన్నది, తెలుగుదేశం పార్టీ కూడా మంచి పట్టుంది, వైఎస్ఆర్సీపీ కంటే ఎక్కువ పట్టున్న పార్టీలు ఈ రెండు పార్టీలు అని చెప్పి వాళ్ళు ఆలోచించడం జరిగింది. అందుకనే రాజంపేట కూడా తీసుకుంటే అవకాశం ఉంటుంది, పురంధేశ్వరి గారి ఫేమ్ కూడా ఎంతో కొంత వర్కౌట్ అవుతుందేమో అని చెప్పి వాళ్ళు ఆలోచించడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో 6 ప్రధానంగా వీళ్ళు ఇక్కడ 6 పార్లమెంట్ నియోజకవర్గాలు నేను ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. సో 8 పార్లమెంట్ నియోజకవర్గాల్లో మరి 6 వాళ్ళు చూసుకుంటే ఒకటేమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, లేకపోతే ఈ 6 దాంట్లో ఒకటేమైనా వీళ్ళు వదులుకుంటే అందులో జనసేన వస్తుంది, లేదు అనుకుంటే pawankalyan గారు అలాగే బీజేపీ పెద్దలకి ఉన్న పరిచయాలు అవనియండి, వాళ్ళిద్దరికి ఉన్న అవినాభావ సంబంధాలు అవనియండి, మొదటి నుంచి కూడా ఈ ఎన్డీఏలో ఉండడం అవనియండి, ఒక ఎంపీ సీటు త్యాగం చేస్తే చేయొచ్చు. ఎందుకంటే జనసేన లోక్సభ స్థానాలకి అంత బలంగా ఎక్కడా కూడా ఉండే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అసెంబ్లీ స్థానాలే అంత బలంగా కొన్ని మాత్రమే ఉన్నాయి, అవి కూడా ఉభయ గోదావరి జిల్లాలో. సో ఈ ప్రాంతాల్లో పెద్దగా వాళ్ళకి ఓట్ బ్యాంక్ ఉండే అవకాశం లేదు కాబట్టి ఎమ్మెల్యేల మీదే ఆధారపడాలి కాబట్టి లోక్సభ స్థానం కోసం pawankalyan గారు అంత పట్టు పట్టరేమో అన్నది వస్తున్న వార్తలు. ఇక ఈ రకంగా ఉంటే మరి జనసేన పోటీ చేసే ప్రాంతాలు ఏంటి? 100% జనసేన ఫిక్స్ అయినదైతే అనకాపల్లి ప్రాంతం ఇప్పటికే నాగబాబు గారు అక్కడికి వెళ్ళారు. ఈసారి అయితే వినూత్నంగా pawankalyan గారు అసెంబ్లీకి పార్లమెంటు కూడా పోటీ చేయడానికి ఆయన ఆలోచన చేస్తున్నారు. ఒకవేళ ఏదైనా ఇక్కడ అటు ఇటు అయినా ఖచ్చితంగా అనకాపల్లి నుంచి కానీ ఎంపీ గెలిస్తే కేంద్ర మంత్రి పదవి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి మోదీ గారు కానీ షా గారు ఇచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు హ్యాట్రిక్ కొడతారని ఇప్పుడు వరకు వస్తున్నది. ఆ హ్యాట్రిక్లో ఈయన భాగస్వామ్యం అవుతాడు, ఖచ్చితంగా కేంద్ర మంత్రి కూడా అవుతాడు. ఎందుకంటే చిరంజీవి గారితో కూడా మోదీ గారికి వీళ్ళందరికీ కూడా మంచి ఆత్మీయ సంబంధాలు ఉన్నాయి. మొన్న ఆయనకి పద్మ విభూషణ్ కూడా ఇవ్వడం జరిగింది, అసలు ఎవరు ఊహించిన విధంగా. సో ఇలాంటి పరిస్థితులు వీళ్ళంటే ఒక మంచి అభిప్రాయం ఉంది. సో అలాంటి నేపథ్యంలో గతంలో మరి చిరంజీవి గారు కూడా కేంద్ర మంత్రి చేసిన సంఘటన ఉంది కాబట్టి ఈయనకి కూడా కేంద్ర మంత్రి ఇచ్చి ఆయనకి సముచిత స్థానం ఇస్తారు. అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో 2024 గురించి వీళ్ళు ఆలోచించట్లేదు, 2029 కోసం ఆలోచిస్తున్నారు. ఎందుకంటే అప్పటికి ఏ రకంగా ఉంటాయో రాజకీయాలు తెలియదు. చంద్రబాబు నాయుడు గారు మరి అప్పటికీ కూడా ఇంత యాక్టివ్గా మళ్ళీ ప్రధానంగా పోటీకి దిగుతారా, లేకపోతే మరి ఆయన పొలిటికల్ పరంగా రెస్ట్ తీసుకుంటారా? అది 2029కి ఏదన్నా జరగవచ్చు. ఆయన సూచనలు సలహాలు అయితే ఇవ్వచ్చు, కానీ ఇంత యాక్టివ్గా 2029 అంటే వయసు భారం వల్ల, వేరేదేదో అని కాదు, వయసు ఎక్కువ అవుతున్నప్పుడు అంత యాక్టివ్గా తిరిగే పరిస్థితి లేదు. కానీ ఇప్పటికీ కూడా ఆయన చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు ఉన్న యువ నాయకుల కంటే ఆయన చాలా చలాకీగా ఉన్నారు. ఎవరైనా సరే నిండు నూరేళ్ళు ఆనందంగా సంతోషంగా బతకాలనే ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు, వేరే అంశం ఏమీ కాదు. సో వయసు రీత్యా ఏమైనా ఆయన కానీ రాజకీయ పరంగా ఒక రెస్ట్లోకి కానీ ఆయన కానీ వెళ్ళినట్టయితే ఓకే, కాస్త విశ్రాంతి తీసుకుందాము, ఇన్ని సంవత్సరాలు ఉన్నాం కదా అని ఆయన ఏమైనా యోచించి లోకేష్ గారికో లేకపోతే వేరే వాళ్ళకి ఎవరికో, ఆయన పార్టీ ఆయన ఇష్టం, అలాంటి ఆలోచనలు ఏమన్నా చేస్తారేమో. అప్పుడు ప్రత్యామ్నాయంగా ఇప్పుడున్న పొత్తులు ఇలాగే ఉంటాయని చెప్పలేం కాబట్టి ఏదన్నా జరగవచ్చు. 2029కి బలంగా ఉండాలి. బలంగా ఉండాలంటే ఒకటి పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పార్టీ తీసుకున్న ఎక్కువ స్థానాల్లో విజయం సాధించాల్సిన అవసరం ఉంది. ఎన్డీఏలో ఈయన భాగస్వామిగా ఉన్నాడు, ఉంటారు, రానున్న రోజుల్లో కూడా కొనసాగుతారు. అందులో పెద్దగా ఏం లేదు. తెలుగుదేశం పార్టీతో ఎలా ఉంటుందో తెలియదు కానీ ఫ్యూచర్లోని బీజేపీతో అయితే ఈయన మంచిగానే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీజేపీలోకి పవన్ కళ్యాణ్కి బీజేపీ ఏమి ఇక్కడ కాంపిటేటర్ కాదు. పవన్ కళ్యాణ్ గారు ఫేమ్ పెట్టుకుండి బీజేపీ ఆధారపడాలి తప్పించి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ వల్ల జనసేనకు కలిసి వచ్చేది ఏమీ లేదు. కానీ కేంద్రంలో వాళ్ళు ఉంటారు కాబట్టి ఏదన్నా సాధించుకోవచ్చు వాళ్ళ సపోర్ట్ ఉంటే అన్న ఆలోచనలతో. అంటే ఒక ఆలోచన కాదు, ఈసారి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఊహించింది ఒక ఆలోచన కాదు, చాలా రకాలుగా ఆయన ఆలోచిస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోని గెలాలని చెప్పి ఆయన ముందుకు సాగుతున్నాడు. ఆ నేపథ్యంలోనే వచ్చిన అంశాలు ఇవన్నీ కూడా. సో ఈ పరిస్థితుల్లో అనకాపల్లి అన్నది కాపు సామాజిక వర్గాన్ని హైయెస్ట్ ఓట్లున్న ప్రాంతం. గతంలో అల్లు అరవింద్ గారు కూడా ఆ ప్రాంతం నుంచి ఆయన పోటీ చేసిన సందర్భం ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో అక్కడైతే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది అని చెప్పి వీళ్ళు ఆలోచించడం జరుగుతుంది. ఆ రకంగానే కూడా వాళ్ళు ముందుకు సాగుతున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే అంటే విశాఖ జిల్లాలో ఒక 4 స్థానాలు తీసుకుంటారని చెప్పి ఇప్పటి వరకు వస్తున్న అంశాలు. దీంతో జనసేన కూడా కొద్దిగా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతాల్లో కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో బలంగా ఉంటుంది. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా మంచి కేడర్ ఉంది. అనకాపల్లి అవనివ్వండి, లేకపోతే నర్సీపట్నం, ఇవన్నీ కూడా చింతకాయల అయ్యన్న పాత్రుడు, అలాగే కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లికి సంబంధించి. సో వీళ్ళందరూ కూడా బలమైన నాయకులు. మరి దాడి వీరభద్రరావు గారు అనకాపల్లి వాసే, మోస్ట్ సీనియర్ పొలిటీషియన్ ఆయన కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం. సో ఈ బలం అంతా కూడా పవన్ కళ్యాణ్ని గెలిపించే ఛాన్స్ ఉంటుంది, లేదా నాగబాబుని గెలిపించే ఛాన్స్ ఉంటుంది ఆయన పార్లమెంట్కి వెళ్ళడం అనుకుంటే. కానీ ఆయనే పార్లమెంట్కి రావాలి అని చెప్పి వీళ్ళు కూడా సూచించినట్లుగా తెలుస్తుంది. సో అనకాపల్లి స్థానం తీసుకుంటారు. మచిలీపట్నానికి సంబంధించి బాలశౌరి మరి మొన్న వచ్చారు కాబట్టి ఆయన ఎంపీగా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి ఆ సముచిత స్థానం ఇవ్వాలి, అది వాళ్ళు తీసుకుంటే అవకాశం ఉంటుంది. సో ఈ స్థానాలు అన్నీ కూడా వీళ్ళు నిలబడే పరిస్థితి. సో 24 మరి పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు ఉన్న 24 సంబంధించి అయితే నేను మొన్నే చెప్పడం జరిగింది, ఎక్కువ స్థానాలు పశ్చిమ గోదావరిలో తీసుకుంటున్నారు. పశ్చిమ గోదావరిలో 6 స్థానాలు, అలాగే తూర్పుగోదావరి జిల్లాలో 5 స్థానాలు, విశాఖ జిల్లాలో 4 స్థానాలు, అంటే 15 స్థానాలు అక్కడికి పోయినాయి. మిగతా జిల్లాలన్నీ కూడా కృష్ణాలో 2 స్థానాలు 17, అలాగే గుంటూరు 18, అలాగే చిత్తూరు, నెల్లూరు, అనంతపురం, కర్నూలు అన్నీ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సీటు తీసుకోవడం జరుగుతుంది. సో అది ఎవరు ఏంటి అభ్యర్థులు అన్నది క్లారిటీ వచ్చింది. అది కూడా ఆర్థికంగా బలం ఉన్న వాళ్ళే, ఆర్థికంగా ఈసారి నిలబడి గెలిచి వాళ్ళకి మాత్రమే ఆయన సీట్లు ఇస్తారు. ఎవరు ఏ ఆశలు పెట్టుకున్నా సరే అలా ఇచ్చే పరిస్థితి అయితే లేదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కుండ బద్దలు కొట్టినట్లుగా ఆయన దిశానిర్దేశం ఆల్రెడీ చేసేశారు. ఆయన దగ్గర లిస్ట్ ఉంది. సో ఆ లిస్టులో భాగంగా ఎవరు గెలుస్తారు అన్న దాని మీద మాత్రమే వీళ్ళు ప్రధానంగా ఫోకస్ పెట్టడం జరుగుతుంది. ఆ విధంగానే ముందుకు సాగే పరిస్థితి. ఇది కాకుండా 2024లో కలిసి పోటీ చేస్తామని కాకుండా మరొకటి ఏంటంటే భారీ బహిరంగ సభలకు ఏర్పాట్లు చేస్తున్నారు. 13 జిల్లాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలోని కూడా ఒక భారీ బహిరంగ సభ. ఆ సభలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు కానీ అమిత్ షా గారు కానీ ప్రతి సభలో కూడా వాళ్ళు పాల్గొనే విధంగా ప్రణాళికలు చేస్తున్నారు. ఈ నెల 17న ఒక సభ ఉంది. ఆ సభకు కూడా అమిత్ షా గారిని వీళ్ళు ఆహ్వానించారట. ఆయన కూడా తప్పకుండా డేట్లు అడ్జస్ట్ చేసుకుని, ఎందుకంటే వాళ్ళ దేశం అంతా కూడా వాళ్ళు తిరగాల్సిన అవసరం ఉంది. ఇలాంటి టైంలో ఆయన కాకపోతే నడ్డా గారు, నడ్డా గారు కాకపోతే ప్రధానమంత్రి గారు అయితే కొన్ని సభలకు కూడా ఆయన కూడా చేస్తున్నారు. అది ఏ రకంగా చేయాలి, ఎలా చేయాలన్నది చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా దాని మీద ఒక పిక్చర్ ఉంది, ఎక్కడెక్కడ ఏదేదైతే మనకు ప్లస్ ఉంటుందని ఆయన పూర్తిగా అవగాహన ఉన్నది కాబట్టి ఆ రకంగా ఆయన ఆ ప్రాంతాల్లో సభలు నిర్వహించడానికి సర్వం సిద్ధన్నాను. సో ఓవరాల్గా దీనికి సంబంధించి అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ కూడా ఇది ఫైనల్. ఈ పొత్తు అయితే పొడిచింది. ఇందులో భాగంగా ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించి 17 లోక్సభ స్థానాలకి 145 అసెంబ్లీ స్థానాలకి ప్రత్యక్షంగా తెలుగుదేశం పార్టీ ఈసారి బరిలో ఉండబోతుంది. అది క్లియర్. ఇప్పటికే ఆయన 94 ప్రకటించారు, మిగతాయి కూడా వీటితో పాటుగా ఆయన కూడా ప్రకటించేస్తారు. సో ఇంకా పొత్తుల అంశం అయిపోయింది కాబట్టి ఇంకా ప్రజాక్షేత్రంలో ఏ రకంగా మరి ఓటర్లను మెప్పించి ఒప్పించి వీళ్ళు ముందుకు సాగుతారో, ఏ రకంగా మరి సక్సెస్ సాధిస్తారో, ఈ పొత్తు ఎలా పడుస్తుంది, అసలు ఓట్ ట్రాన్స్ఫర్ అనే అంశం అన్నది ఎలాంటి మెలకులు తిరుగుతుంది, మరి pawankalyan గారు ఇంకొక ఎంపీ స్థానం కానీ త్యాగం చేస్తే పరిస్థితి ఏంటి, ఈ సామాజిక వర్గాలు మరి ఏ రకంగా ఆయన ట్రోల్ చేస్తాయి, ఆయన ఎలాంటి ఇరకాటంలో పెట్టే విధంగా వీళ్ళు మాట్లాడతారు, ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చలు. ఏదైనప్పటికీ కూడా తన వ్యూహంతో తన ముందుకు సాగుతున్నారు. తనకి ఇచ్చిన 24 సీట్లు అవనివ్వండి, లేదా 2 ఎంపీలు అవనివ్వండి, లేకపోతే 3 ఎంపీలు అవనివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో గెలిచే విధంగానే బీజేపీ అండతో ఈసారి ఎలాంటి ఎన్నికలకైనా సిద్ధపడే విధంగానే pawankalyan సర్వం సిద్ధం చేశారు. ఆ విధంగానే ఇంకా సభలకు కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. 17వ తారీఖు నుంచి మొదలుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాలు 175 నియోజకవర్గాల్లో ఆయన హెలికాప్టర్లో సుడిగాలి పర్యటన చేయడానికి మొత్తం అంతా కూడా సిద్ధం చేసుకున్నారు. ఎవరైతే pawankalyan గారు పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తారో ఆరు ప్రాంతాల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టుకుంటా ఈయన పిఠాపురం నుంచి బరిలోకి దిగే విధంగా ఈయన కూడా మొత్తం సర్వం సిద్ధం చేసుకున్నారు. అనకాపల్లి నుంచి ఎంపీ, పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా కూడా ఓకే చేశారు. దీనికి అమిత్ షా గారు కూడా మా పూర్తి సహాయ సహకారాలు అండదండలు మీకుంటాయి, మీరు ఇంకా ఆలోచించుకోకండి, ఎట్టి పరిస్థితుల్లో అక్కడ హ్యాట్రిక్ మోదీ గారు కొట్టాలి, ఈసారి అధికారంలో మీరు ఉండాలి అన్నారు. ఆ తర్వాత వచ్చిన సీట్లు పెట్టి వీటిని పెట్టి ఏ రకంగా పవర్ షేరింగ్ అనో లేకపోతే వేరే అంశం అని కూడా అవి కూడా చర్చలకు వచ్చినట్టుగా తెలుస్తున్నది. ఉన్నతమైన స్థానంలోనే pawankalyan గారిని ఉంచుతాను, మీకు కూడా అంత గౌరవం ఇస్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆయనతో ప్రస్తావించినట్లుగా వాళ్ళు దానికి సాటిస్ఫై అయ్యారు. ఆ రకంగానే pawankalyan గారికి హై ప్రయారిటీ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోని ఇచ్చే తీరతాము అని ఈయన హామీ ఇస్తే దానికి ఢిల్లీ పెద్దలందరూ కూడా ఎంతో సంతోషించడం జరిగిందని చెప్పి ఇప్పటివరకు వస్తున్న అప్డేట్స్. ఆ రకంగానే వాళ్ళు కోరుకున్నది కూడా అదే కాబట్టి దానికి చంద్రబాబు నాయుడు గారు ఓకే అన్నారు కాబట్టి ఇక సమరానికి మొత్తం సిద్ధమవుతూ ఏ రకంగా ఎన్నిక వ్యూహాలు రహించుకుంటూ సక్సెస్ సాధించాలన్న దాని మీద ప్రధానంగా దృష్టి సారిస్తున్న అంశం. మరి చూద్దాం దీని పర్యవసానాలు ఏ రకంగా ఉంటాయన్నది. ఇది ఇవాళ ఏటెట్.